నెల్లూరు జిల్లా ఎస్పేట పోలీస్ స్టేషన్లో భర్తపై ఫిర్యాదు చేయడానికి వెళ్లిన ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. పెద్ద అబ్బీపురానికి చెందిన ఊసా వెంకటేశ్వర్లు, మాధవి భార్యాభర్తలు. ఇటీవల కాలంలో వెంకటేశ్వర్లు మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని మాధవిని వేధించేవాడు. శనివారం రాత్రి ఇద్దరి మధ్య ఈ విషయంలో వాగ్వాదం జరిగింది. మనస్తాపానికి గురైన మాధవి భర్తపై ఫిర్యాదు చేసేందుకు స్టేషన్కు వెళ్లింది. ఎస్ఐకు విషయం చెబుతుండగానే కుప్పకూలిపోయింది. పోలీసులు మాధవిని ఆత్మకూరు ఆసుపత్రికి తరలించారు. భర్తే మాధవి మృతికి కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆరోపిస్తున్నారు.
మా అమ్మని రోజు కొట్టి హింసించి నోట్లో మందు పోసాడు. ఉదయం మా ఆయన నన్ను చంపేస్తున్నాడు నోట్లో మందు పోసి ఇట్లా అని చెప్తే ఆయన పేట ఎస్ఐ అంకయ్య ఆయన కేసు తీసుకోకుండా ఆమె అరగంట సేపు అట్లాగే వెయిట్ చేయించి ఆమెను సీరియస్ అవడంతో కండిషను ఇట్లా ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే తీసుకొచ్చారు సార్.
కొంతకాలం నుంచి అక్రమ సంబంధం పెట్టుకొని వేధిస్తున్నాడు అమ్మాయిని. ఇట్ట గొడవలు పడతా వస్తా వస్తా ఉంటే బాగానే ఉన్నారని మేము గమ్ముగా ఉండిము. కానీ నిన్న రాత్రి అట్ట గొడవలు చేసుకొని కొట్టి చంపి మందు పోసి తెలియనట్టుగా వెళ్ళిపోయాడు. పోలీసు వాళ్ళ కాడికి వచ్చి లొంగిపోయాడు.
పురుగుల మందు తాగేసి స్టేషన్ దగ్గరకు వచ్చింది. ఆమె అప్పటికే అపస్మారక స్థితిలో ఉంది. స్టేషన్ ముందు పడిపోతానే ఆటో ఒకటి పిలిపించి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించినాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక 10-15 నిమిషాలకి ఆమె చనిపోయింది. వేరే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకొని ఈమెను సరిగ్గా చూడటం లేదని చెప్పి ఆ బాధతో గత రాత్రి ఏదో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఘర్షణ జరిగిందని దాని మీద మనస్తాపం చెంది పురుగుల మందు తాగినట్టు తెలియపరిచారు వాళ్ళ అబ్బాయి.